నిర్ణయించుకోవాలి. మన ఇష్టాలు ఏంటి, మన అయిష్టాలు ఏంటి, ఏ పుస్తకం మనకు అవసరం, ఏ పుస్తకం మనకు అనవసరం, ఇవన్నీ పెట్టుకొని మీరు కూడా పుస్తక ప్రియులు కావాలి, గొప్ప సాహితీ వేత్తల్ని గౌరవించే వ్యక్తులు కావాలి, మీరు తెలుగు భాషని పరిరక్షించే మీరు సైనికులు కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఇక్కడికి వచ్చిన ఈ బోర్డు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. తెలుగు తల్లికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మా తెలుగు తల్లికి మల్లెపూ దండ తింటున్నప్పుడల్లా నేను మైమర్చిపోతాను. అలాంటి తెలుగు తల్లికి, తెలుగు మాతృ భాష మనకి ఇచ్చిన తెలుగు తల్లికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ విజయ్ కుమార్ గారికి, ఇక్కడికి వచ్చిన ఈ దీన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన అభిమానులందరికీ, ఇక్కడికి వచ్చిన మౌనంగా కూర్చొని మీ ప్రేమనిస్తున్న ఇక్కడ సాహితీ ప్రియులందరికీ మనస్ఫూర్తిగా మీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే దీనికి అద్భుతమైన అద్భుతమైన అలాగే అలాగే దీనికి అద్భుతమైన సహకారం అందించిన శ్రీ లక్ష్మీషా ఐఏఎస్ గారు, కలెక్టర్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా వారికి, అలాగే ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారికి, కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎన్టీఆర్ జిల్లా. సో ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల తొంభై నాలుగు స్టాల్ బుక్ స్టాల్ ఆర్గనైజర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఎంఎస్కో విజయ్ కుమార్ గారికి, సభాధ్యక్షులు వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే కలిశెట్టి అప్పలనాయుడు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రీ నాగే శ్రీ నాగేశ్వరరావు గారు ఈనాడు ఎడిటర్, శ్రీ శ్రీనివాసరావు గారు సాహిత్య అకాడమీ కార్యదర్శి, శ్రీ అప్సరస కృష్ణారావు గారు కవి journalist, Shri Lakshmaiah Vijayawada book festival society అధ్యక్షులు, శ్రీ టి మనోహర్ నాయుడు గారికి విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ కార్యదర్శి, వీరందరికీ కూడా మరోమారు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఏంటది
Favourite books favourite books
favourite books? Favourite books అని ఒకటేలా చెప్తే చాలా ఉన్నాయి.
పివి గారి గురించి రెండు మాటలు మాట్లాడు పివి గారి గురించి రెండు మాటలు మాట్లాడితే బాగుంటుంది.
అంటే పివి నరసింహారావు గారి గురించి ఇందాక మాట్లాడుతా పుస్తకం నా చేతుల మీదుగా ఈ పాములపర్తి వెంకట పి మనకి అందరికి ప్రేమగా పివి నరసింహారావు గారిని పిలుచుకుంటాం. అప్సరస్సు కృష్ణారావు గారు నా చేత ఈ రిలీజ్ చేయించినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంటే పివి నరసింహారావు గారి గురించి చెప్తారు, ఆయన మొత్తం సర్ది పెట్టేసుకొని ఇంక నేను ప్రధానమంత్రి ఇవన్నీ ఏమంటారు, ఢిల్లీలో రాజకీయాలు లేవని చెప్పి ఆయన ఉన్నదల్లా ఆయన గ్రంథాలయం గ్రంథాలయాన్ని తిరిగి ఆయన కరీంనగర్ దగ్గర ఆయన సొంత గ్రామానికి తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఆయన ప్రధానమంత్రి అయ్యారు. దాన్ని ఆ సమయంలో ఆయన రాస్తుంది ఏంటంటే సహస్ర ఫండ్ అని.
వేయి పడగలు విశ్వనాథ సత్యనారాయణ గారి వేయి పడగలు హిందీలో అనువదిస్తా ఉన్నాను. ఆ సమయంలో ఆయన ప్రధానమంత్రి, మళ్ళీ ముగించుకొని ఆయన ప్రధానమంత్రి అయ్యారు. అంటే అలాంటి సాహితీవేత్త, మహా బహు అంటే చాలా బహుభాషలు మాట్లాడగలిగే ఒక గొప్ప వ్యక్తి. అంటే ఆయన గురించి నేను చెప్పమంటే నాకు స్థాయి లేదు. నేను పివి నరసింహారావు గారి గురించి నేను గౌరవంగా ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేయగలిగే స్థాయి తప్ప ఆయన గురించి మాట్లాడే స్థాయి ఇంకా నాకు అంత జ్ఞానం లేదని. జ్ఞానం వచ్చిన రోజున ఒక రోజున పివి నరసింహారావు గారి గురించి చాలా బలంగా మాట్లాడతాను. కానీ ఒక్కటి నా కోరిక ఏంటంటే, ఢిల్లీలో ఒక తెలుగు ప్రధానమంత్రికి దేశం ఆర్థిక సంస్కరణలే మూలాలని మార్చేసిన వ్యక్తి, ప్రపంచానికి ఓపెన్ చేసిన, ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, హైవేలు పడుతున్నాయి అంటే అది పివి నరసింహారావు గారి కారణం. దానికి అండగా ఉన్న మన్మోహన్ సింగ్ గారు. అంటే అలాంటి పివి నరసింహారావు గారికి అక్కడ సరిగ్గా ఖనన కార్యక్రమాలు సరిగ్గా జరగలేదు. ఆయనకి నివాళులు అర్పించుకుందామంటే అక్కడ సమాధి లేదు. మనందరం కూడా ఈ రోజున మన ఒక సంకల్పం ఏంటంటే, ఒక పుస్తకం ప్రియుడు లక్ష మంది మెదళ్ళని కదిలించగలడు, ఒక మేధావి లక్ష మంది మెదళ్ళని కదిలించగలడు. లక్ష మంది రోడ్డుకు వచ్చి రోడ్డు మీదకి వచ్చే వాళ్ళకంటే కూడా ఒక లక్ష మంది మెదళ్ళను కదిలించగలిగే మేధావులందరూ ఏక మరి అందరూ ఒక తాటిపైకి వచ్చి ఢిల్లీలో ఆయనకి నివాళులు అర్పించడానికి, ఆయనకి సమాధి అక్కడ పెట్టడానికి ఒక స్మృతి చిహ్నం కా స్మృతి చిహ్నం కావాలి అంటే అది పెట్టేలా మనందరం తెలుగువారిగా ఏకమై అది మనం వెళ్ళేలాగా మనం దాన్ని స్థాపించి దాన్ని ఎస్టాబ్లిష్ చేసేలాగా మనందరం ఒక ఉద్యమంలో తీసుకెళ్ళాలి. ఆయనకి అక్కడ స్మృ స్మృతివనం ఏర్పాటు చేయాలి అనేది అనేక కోట్లాది మంది తెలుగు ప్రజల నాది కూడా గాఢమైన ఆకాంక్ష. అలాగే నాకు ఇష్టమైన పుస్తకాలు అని చెప్తే తెలుగులో చాలా ఉన్నాయి. ఇందాక చెప్పినట్టు వనవాసి, అక్షర సత్యామృతం, తెలుగులో వనవాసి, అలాగే చివుకుల పురుషోత్తం గారిది ఏది పాపం అని నేను నేర్చుకున్నాయి. అలాగే ఇంగ్లీష్లో బాగా ప్రభావితం చేసిన we the nation, మన నాని పాల్కీవాలా గారిది We the Nation and We the People. The list goes on, చాలా ఉంది లిస్ట్. కానీ ఎప్పుడన్నా మీరు కోరుకున్నట్టుగా ఇలా సభలో కాకుండా అప్పుడప్పుడు నా ట్విట్టర్ని వేదికగా చేసుకుని దాంట్లో చెప్తూ ఉంటాను. ఇదివరకు పెట్టేవాడిని, కానీ మరీ కొంచెం అతిగా ఉంటుందో ఎక్కువ మన షో కొడుతున్నాడు అనుకుంటానని చెప్పి నాకు ఇబ్బంది. అంటే ఒకసారి అంటే వీడు ఒక్కడే చదువుతున్నాడు, మేము చదవట్లేదు అని అంటారు, భయం వేసి నేను చెప్ పెట్టడం మానేసాను. బట్ కానీ మీరు చెప్పారు కాబట్టి అప్పుడప్పుడు పెడతాను. Thank you, జై హింద్.
అందరూ ఒక్క నిమిషం, ఒక రెండు నిమిషాలు కూర్చోవాలి అతిథులందరూ. పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీకు పుస్తకాల మీద ఉన్న ప్రేమ చూసి నాకే అసూయ కలిగింది. నాలుగు వేల పుస్తకాలు ప్రచురించిన ప్రచురణ సంస్థ ఓనర్ నేను మీ అంత పుస్తక ప్రేమికుని కాదు. నిజంగా నాకు అసూయ కలుగుతుంది మిమ్మల్ని చూస్తుంటే. నాలాంటి ప్రచురణకర్తలు ఒక పదిహేను మంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళు మీతో కలిసి ఫోటో దిగుతారు, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్. దాంట్లో మా సొసైటీ స్థాపించిన వాళ్ళు దగ్గర ఉన్నారు. ఒక్కసారి.